పాలనలో ఇవాళ గుళ్ళలో ఎంతమందిని చంపేస్తున్నారు మీరు? సింహాచలంలో గోడ కట్టించారంట. గోడ ఎవరు కట్టించారయ్యా? పోలీసు శాఖని, లా అండ్ ఆర్డర్ని కాకుండా మిగతా అన్ని శాఖల్లో ఏలెట్టి గిరగిరగా తిప్పేటువంటి ఒక పెద్ద మీ ట్రబుల్ షూటర్ అని ఫీల్ అవుతున్నటువంటి ఒక మంత్రి గారు ఉంది. ఆవిడ దగ్గరుండి కట్టించింది. ఆ గోడ ఏదో వాళ్ళు కడుతున్నప్పుడు పడినా బాగుండేది, పరిశీలన చేస్తాకు వచ్చినప్పుడు బాగుండేది, రాష్ట్రానికి దరిద్రం వదిలేది.
అతను ఏం మాట్లాడుతున్నాడంటే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి మెంటలు వచ్చింది అనుకుంటున్నా, లేకపోతే పిచ్చి పెట్టినట్టుంది. గోడ పడింది తప్పే, కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుంటారా? కాదు, మిమ్మల్నే తీసుకోవాలి. ఆ గోడ ఆ హోంమంత్రి మీద పడితే పోను బాగుండు అంటున్నాడు. ఏం మాటలయ్యి? ఎవరు కూడా చూస్తా చూస్తా ఒక మనిషిని చంపాలని ఎవరు కోరుకోరు. చాలా బాధపడ్డాం. జరిగిన సంఘటనలు జరిగినాయి, ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనలు అయ్యి. నేను అడుగుతున్నా, ఈయన ఇన్ని మాటలు చెబుతున్నాడు కదా, సొలు చెబుతున్నాడు కదా, ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం మొత్తం కూడా చెక్ పోస్టులు, బోర్డర్లు చెక్ పోస్టులు పెట్టి కల్తీ మద్యం చేసి ముప్పై ఏళ్ళ మందిని సావదొబ్బారు వీళ్ళే. ఎవడు చంపారు? వీళ్ళే కదా చంపింది. ఎప్పటి నుంచో ఉన్న పాలసీ మొత్తం తీసేశారు. అమ్మినోడు ఎవడు? కడిక కార్యకర్తలు. మద్యం తయారు చేసింది ఎవడు? వీళ్ళే. దొంగ మద్యం చేసింది వీళ్ళే. పోనీ ఫోన్పే ఉండదు దానికి, ఆ పక్కన గ్లాసులోడేమో ఫోన్పే అడుగుతాడు, వీడికి మాత్రం క్యాష్ ఇవ్వాలి. ఎందుకు? తాడేపల్లి కొంపకెళ్ళాలి కదా. ఈ పాపం ఎవడు చేశాడు? ఇరవై ఏడు మంది చచ్చిపోయారు అక్కడ తాడేపల్లి గూడెంలో. ఎవరు చంపారు? వీళ్ళే. జరిగిన సంఘటనలు అయ్యి వీళ్ళు కావాలని సాక్షాత్తు ముప్పై వేల మందిని చంపారు. ముప్పై ఐదు లక్షల మందికి కిడ్నీలు, లివర్లో పక్షవాతం వచ్చి చచ్చిపోయారు. ఇది వీళ్ళు కాదా బాధ్యత? ఈ పాపం వీళ్ళు కాదా?
ఇవాళ చచ్చిపోతే మీకు బాధ్యత లేదా? కాంట్రాక్టర్ బాధ్యత. తిరుపతిలో దర్శనానికి క్యూలో టికెట్లు ఇచ్చేదానికి తొక్కిసలాట్లో తిరుపతిలో అసూలు బాయటమా? ముప్పై మందా? ఎంతమంది? తొమ్మిది మంది. తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసినాయి. అంటే దేవుడి దర్శనానికి వస్తే వాళ్ళని సరాసరి దేవుడి దగ్గరికి పంపించినటువంటి చరిత్ర మీ పరిపాలన. నిన్నగాక మొన్న గుళ్ళో చచ్చిపోతే ప్రైవేట్ రికా ప్రైవేట్ గుడి అంటే, అరే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీ నాన్న దగ్గర ఉందయ్యా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ప్రైవేట్ గుడి అని. చంద్రబాబు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళ చంద్రబాబుకు సిగ్గు లేదు ఆ మాట మాట దాకి. ఎంపటి తిరిగే మంత్రులకి సిగ్గు శరం లేదు. ప్రైవేట్ గుడి అయితే ఏంటి, ఏ గుడి అయితే ఏంటి, లా అండ్ ఆర్డర్ మీదా కాదా ఈ రాష్ట్రంలో? అరే ప్రజలు ఏకాదశి రోజు దైవ దర్శనం కోసం కాశీబొగ్గులో తండోపతండాలుగా బయలుదేరుతుంటే మీ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? మీ పోలీస్ స్టేషన్లు ఏం చేస్తున్నాయి? మీ సిఐలు, డిఎస్పీలు, డిఐజీలు, ఎస్పీలు ఏం చేస్తున్నారు? వైసీపీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతుంది తప్పితే ఏం చేస్తున్నారు మీరని చెప్తున్నా. తెలీదా మీకు? చచ్చిపోతే ప్రైవేట్ గుడా, మరి లా అండ్ ఆర్డర్ మీకెందుకు? మాకు ఇచ్చేయండి. అయితే జగన్మోహన్ రెడ్డికి చూసి చూసి చూపిస్తాడు.
చేతకానాడు పరిపాలనలోకి వస్తే తప్పుడు ఆలోచనలోళ్ళు, డబ్బు మేయటమే పనిగా ఉన్నోళ్ళు మీలాంటి వాళ్ళు ఇవాళ వెళ్తున్న ఏలుబడిలో ఇవాళ ప్రజలకు శాపం మీలాంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం వెళ్తాడు, అది ఏం పరిశీలిస్తాడో, ఏం చెప్తాడో అవి చేద్దాం, మన లోపాలను సరిదిద్దుకున్నటువంటి బుద్ధి జ్ఞానం లేని ప్రభుత్వం మీది.
పైగా లా అండ్ ఆర్డర్ అంటే ఈయనకి అప్పు చెప్పాలంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఆయనకి అప్పు చెప్పడం ఏంటి అంటే, అమర్నాథ్ గౌడ ఓ బొడ్డోడిని పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు అంటే ఇట్లా చంపుతామని లా అండ్ ఆర్డర్ అప్పు చెప్పాలి నీ జగన్కి? తోట చంద్రని మా నాయకుడిని నడి రోడ్డు మీద నరికేశారు అంటే తెలుగుదేశం వాళ్ళు నరకటం కోసం మీ నాయ మీకు అప్పు చెప్పాలా, మీ నాయకుడికి అప్పు చెప్పాలా? మీరు ఎంతమంది రాష్ట్రంలో రావణ కష్టం చేశారు ఈ రాష్ట్రంలో? అక్కడెక్కడో వైజాగ్లో ఆ కంపెనీలో గ్యాస్ లీక్ అయి చచ్చిపోతే కోటి రూపాయలు ఇచ్చావు, అందరికి ఇచ్చావు. మరి నువ్వు అందరికి ఇచ్చావా? ఆ సంఘటన జరిగి చచ్చిపోలేదు, జనం చచ్చిపోలేదా? సరే, అది ప్రమాదవశాత్తు జరిగింది. లిక్కర్ వల్ల నువ్వు ఇంతమందిని చంపి ఇవాళ లా అండ్ ఆర్డర్ అంటే వాళ్ళ చేతికి అప్పు చెప్పాలంటే.
పెళ్ళాం పిల్లలతో క్రికెట్లకు తిరిగేటువంటి రైతులు ఇక్కడ సస్తంటే అలో లక్షణ అని తుఫానికి పెళ్ళాం పిల్లలతో సరదాకి క్రికెట్ చూసుకుంటారు వెళ్ళి. అధికారం ఉంటే అమిత్ షా కొడుకేంటి, కొండ మీద కోటి కూడా సావాసం చేస్తుంది. అమ్మ మీరు పెద్ద గొప్పలు పోటుగాళ్ళలాగా క్రికెట్లు మీరు ఆడిచ్చామని చెప్తారు. మీరు లేకపోతే క్రికెట్ లేదు ఈ భారతదేశంలో. రేపు నాన్న మామూలుగా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవును, అమిత్ షా కొడుకు మోడీ చుట్టాలు అందరూ నాతో సావాసం చేస్తారు. ఇది పెద్ద విషయమా? దీనికి పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు క్రికెట్లకి వెళ్ళి. రైతు అలు లక్షణాన్ని చస్తంటే ఇవాళ మీ యువగళంలో తిరిగావు, ఏదన్నా యువగళంలో జనం చెప్పింది ఒక్కటన్నా నువ్వు ఆచరించి చూపించావా అని అడుగుతున్నాను.
లోకేష్ బాబు గారు క్రికెట్కి వెళ్ళాడు. తుఫాను వదిలిపెట్టి ఎక్కడ వెళ్ళాడండి? మూడు రోజుల పాటు సెక్రటేరియట్లో కూర్చుని తండ్రి కొడుకులు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఆయన, మంత్రిగా లోకేష్ గారు కూర్చుని చేశారు. నేను అడుగుతున్నా, తిత్లీ తుఫాను వస్తే ఎక్కడుండాడు? హుదూద్ తుఫాను వస్తే ఎక్కడుండాడు? మీ నాయకుడు వెళ్ళాడా? కనీసం నేను ఇవాళ అడుగుతున్నా, మొన్న తుఫాను వచ్చింది, ఎప్పటికి వెళ్ళాలి, ఎప్పటికి రావాలా మీరు? ఎప్పటికి రావాలి? ఒక కార్యకర్త వచ్చి ఎక్కడన్నా పునరావాస శిబిరాల్లో మీరు ఎవరన్నా పరామర్శించారా? ఎవరికన్నా ఒక మంచినీళ్ళ ప్యాకెట్ ఇచ్చారా? మా కార్యకర్తలు ఉండం, మా అధికారులు ఉండారు, ప్రభుత్వం ఉంది. మాట్లాడటం నేర్చుకో. నీ అమ్మ ఎవడు అమ్మరా, ఎవడికి అమ్మ లేదురా నాయన, ఎవడికి తండ్రి లేడు, ఎవడికి చెల్లి లేదు, ఎవడికి అక్కలేదు. అమ్మ నాన్న అంటే మేము అంటాం అమ్మని, కానీ మా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు. లేకపోతే నేను అంతకన్నా ఎక్కువ తిడతా. మాటలు జాగ్రత్తరా నీవు. నీ అమ్మ నీ కరెక్ట్ కాదు అది. నువ్వు మంత్రి చేసే సిగ్గన్నా ఉండాలి, శరమన్నా ఉండాలి నీ బతుక్కి. ఆ రెండు లేవు. ఎందుకంటే సిగ్గు శరం ఉంటే నువ్వు బియ్యం ఎందుకు దొంగతనం చేస్తావు?
బతికితే రాజకీయ నాయకుడు ఎవడైనా సరే అయితే రాజశేఖర రెడ్డి లాగా బతకాలి, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలనేది ఇవాళ ఈ ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఏర్పాటైన ప్రభుత్వం ద్వారా నిరూపించుకున్నారు. కాబట్టి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ అదే స్ఫూర్తితో మళ్ళీ రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో ప్రజా సంకల్ప యాత్ర మళ్ళీ పునరంకితం అవుతూ రాబోయే రెండు సంవత్సరాలు, ఇరవై ఏడు నుంచి రెండు సంవత్సరాలు ప్రజల మనసుల్లో ఎన్ని బాధలున్నాయి, ఈ పాపాత్ములు, ఈ రాక్షసులు, ఈ అసుర మూకలు ఏమేమి వాళ్ళని కష్టాలు పెట్టారో, బాధలు పెట్టారో అవన్నీ తెలుసుకోవటం, వారికి ఏం కావాలో మళ్ళీ తెలుసుకుని గుర్తెరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏర్పడబోయేటువంటి మరొక నయా ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఏర్పడే ప్రభుత్వంలో అవన్నీ నెరవేర్చేదానికి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నారని చెప్పనేది మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ.
పైగా బతికితేనంట ఏమన్నాడు ఏమన్నాడు ఒకసారి నాకు చెప్పమ్మా.
బతికితే వైఎస్ఆర్ గారిలాగా లేదంటే జగన్ గారిలాగా బతకాలని చెప్పి.
బతికితే జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలంట. అంటే ఏంటి? బాబాయిని ఎవరు చంపారు? బాబాయిని ఎవరు చంపారు? చెల్లి ఎక్కడుంది? తల్లి ఎక్కడుంది? ఆ రోజున ఏమన్నాడు బాబాయ్కి? అప్పుడు మా నాన్న చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, నన్ను ఒకసారి చూడండి, సిబిఐ దర్యాప్తు కావాలన్నాడు. అయినాకేమన్నాడు? సిబిఐ దర్యాప్తు వద్దు అని మెదలకుండా కూర్చున్నాడు. చెల్లి రోడ్డును పడేసింది ఎవరు? ఈడు కాదా? ఈడు కాదా రోడ్డును పడేసింది? ఈయనకిలాగా ఈయన ఆదర్శం తీసుకోవాలా? బా బాబాయిని చంపిన వాళ్ళని, చెల్లిని ఇంట్లో నుంచి చెలగొట్టిన వాళ్ళని, తల్లిని ఇంట్లో నుంచి చెలగొట్టిన వాడిని ఆదర్శంగా తీసుకోమని చెబుతున్నాడు. ఎందుకంటే బియ్యం దొ దొంగతనం చేశాడు ఇక మహానుభావుడు.